పవన్ కళ్యాణ్ గారి కోసం పాట రాశారా?
ఆ, రాశానండి మూడు పాటలు రాశానండి
ఓకే. ఓకే. ఎందుకని అంత అభిమానం ఆయన మీద?
ఆయన గొప్ప వ్యక్తి అంతే.
హ్మ్.
ఆయన గురించి చెప్పడానికి మనం సరిపోం.
హ్మ్.
ఆయన గొప్ప వ్యక్తి. ఆయన గురించి పాట కూడా అంతే అలా ఉంటుంది.
ఓ 2 లైన్‌లు పాట వినిపించండి.
అడుగో అడుగో అతడడుగో అందమైన పిడుగే అడుగో నడుస్తున్న మెరుపే అడుగో జనంతో ఓ అడుగేసి జన సముద్రాన్ని తన వైపు తిప్పిన జనసేనాధిపతి అడుగో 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 అతడడుగో అందమైన పిడుగే అడుగో నడుస్తున్న మెరుపే అడుగో.
రైట్. మీ పేరు?
సురేష్ అండి.
సురేష్.
అందరూ ఒకటి గమనించాలండి. ఎందుకంటే మనం అభిమానం చూపిస్తున్నా కానీ ఓటు వేయలేకపోతున్నాం.
అవును.
ఓటు వేసేదానికే ఇప్పుడు సింహమే సింహాసనం ఎక్కాలండి.
హ్మ్.
సింహమే సింహాసనం ఎక్కాలిరా జనసేనకి మన మన ఓటుతో జ జనసేనకి బాట వెయ్యాలిరా అనే సాంగ్ అండి.
ఓకే. పాడండి.
సింహమే సింహాసనం ఎక్కాలిరా మన ఓటుతో జనసేనకి బాట వెయ్యాలిరా సింహమే సింహాసనం ఎక్కాలిరా మన ఓటుతో జనసేనకి బాట వెయ్యాలిరా. అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెలు అందరికీ ఒక మాట చెప్తా వినండి. జీవితం ఒక ఛాన్స్ ఇస్తుంది ఒక మంచి పని చేయడానికి. ఎవరైనా గద్దెక్కితే శాసిస్తారు, పాలిస్తారు, నిలదీస్తారు, వాళ్ళ హవా చూపిస్తారు. అదే మన దేవుడైతే ప్రేమిస్తారు, ఆదరిస్తారు, ధైర్యం ఇస్తారు, మన కష్టాన్ని తన కష్టంగా చూస్తారు. అందుకే సింహమే సింహాసనం ఎక్కాలిరా మన ఓటుతో జనసేనకు పాట వెయ్యాలిరా.
రైట్. అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి అంత క్లుప్తంగా రాసుకున్నారు కాబట్టి పాటలోనే.
ఆయ్.
మన దేవుడైన బదులు మన పవన్ దేవుడైతే బాగుండు.
ఆయనొస్తే ముఖ్యంగా చాలామంది ప్రజలకి ఇంకా ఆయన గురించి తెలియట్లే. ఇప్పుడు ఇప్పుడు ముఖ్యంగా చాలామంది లేడీస్‌కి పథకాల మీదే పథకాల గురించి పథకాలు ఇస్తున్నారు.
ఎందుకంటే అండి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు
మా ఇంటికి ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదనుకుంటున్నారు.
అన్ అంటే అంత మార్పు వస్తుందండి.
హ్మ్.
ఎందుకంటే కామ్గా ఉన్నారు అంతే. అయితే ఏంటంటే పవన్ కళ్యాణ్ సంపాదించాలంటే ఒక నిమిషం పట్టదు. ఆయన సినిమాల ద్వారా సంపాదించవచ్చు. పేదలకి ఏదో చేద్దామని ఆశతో వస్తున్నారు తప్ప రాజకీయంలోకి రాజకీయంలో నిజాయితీ అనేది దొరకాలంటే చాలా కష్టం అండి.
హ్మ్.
ఆ లోటు తీర్చడానికే ఈ పవన్ కళ్యాణ్ వస్తున్నారండి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ లేకపోతే చాలా ఇబ్బందులు పడతారండి ఫ్యూచర్లో.
హ్మ్.
అది అందరికీ తెలిసిందే. కానీ ఏంటంటే ఆ సినిమా వాళ్ళు కదా వదిలేసి వెళ్ళిపోతారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు లేపోతే ఫ్యూచర్ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి అంటారు? ఉంటే బావుంటదంటారా? లేకపోతే బావుంటదా?
ఉంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే నిజాయితీ వ్యక్తి ఆయన.
హ్మ్.
ఆ నిజాయితీ వ్యక్తి మనకు రావాలంటే అదే అన్నాను కదా, రాజకీయంలో నిజాయితీ దొరకాలంటే కష్టం ఈ రోజుల్లో.
ఇప్పుడు ఏపీలో పవన్ కళ్యాణ్ గారి పార్టీ గాని, పవన్ కళ్యాణ్ గారు లేకుండా రాజకీయాలు జరుగుతాయి అంటారా?
జరగమండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఉండాలి. ఆయన ఉంటేనే ఎదరికెళ్తారని అందరికీ తెలుసండి. కానీ అంటే పవన్ కళ్యాణ్ గారు రా రావడం కోసమే ఈ ప్రయత్నం అంతా.
హ్మ్. హ్మ్. ఆయన అవునా?
జనసేన నెంబర్ని
ఏంటి ఎలా ఉండబోతుంది ఈసారి జనసేన పార్టీ?
ఈ బట్టి ఎలాగే జనసేన గెలుస్తుంది స్వామి.
జనసేనేనా? ఆ!
ఆ, ఇంకా దానికి తిరగలేదు స్వామి.
ఆ!
ఇంకా దానికి ఎవరు చెప్పనక్కల.
అంతేనా? ఏంటి పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది ఆయన మాట్లాడే పద్ధతి గాని?
మాటలు బెమ్మని ఉంటుంది స్వామి. ఆయన నిదాన్ని మాట్లాడతాడు.
ఆ! ఆయన చేసే పనులు ఎలా ఉన్నాయి?
ఎవరిని పనులు బాగున్నాయి స్వామి.
ప్రజలకి డబ్బులు ఇస్తున్నారు ఆయన సొంత డబ్బులు.
ఎవరు చచ్చిపోతే లక్ష రూపాయలు ఇప్పుడు ఇస్తున్నాడు స్వామి ఎవడిస్తాడు స్వామి సొంత డబ్బు సొంత నిధిలో డబ్బులు ఇస్తున్నాడు సొంత డబ్బుతో కట్టుబడి.
ఆ. అవును జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఇచ్చారా డబ్బులు ఎక్కడన్నా ఒక రూపాయి ఎవరికన్నా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి ఏమైనా ఇచ్చినట్టు తెలుసా
ఎప్పుడు ఇవ్వలేదు స్వామి ఎవరికి సాయం చేయలేదు స్వామి గా- ఏంటంటే స్వామి పె- మన ప్రభుత్వం డబ్బు మనకి ఇస్తున్నాడు ఆ డబ్బు ఎందుకు ఇస్తాడు స్వామి మన ప్రభుత్వం డబ్బు మనకి ఇస్తున్నాడు అది స్వామి ఆ, వంద రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు ఆ బ్యాంక్ షాప్కి వెళ్తే రెండు వందల యాభై రూపాయలు కాయ అంతకంటే నూట అరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు ఉండేది రెండు వందల అరవై రూపాయలు కాయ రెండు వందల అరవై.
ఆ. ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. ఏం చేస్తున్నాడంటారు ఈ డబ్బులన్నీ మరి?
ఈ డబ్బులంతా దాచుకున్నాడు. ఇలా ఇది పది- ఆ కూతుర్ని పెంచుకున్నాడు కూతురు పెళ్లి చేస్తాడు ఇంకేస్తాడు లోకి జైల్లోకి జైల్లోకి వెళ్తాడు ఈ మట్టు జైల్లోకి వెళ్తాడు ఏం చే- ఏం సిద్ధం కాదు పూర్తి అన్ని మాట మోసం మాటలు మోసం తగా అది స్వామి
ఆ. ఏంటి మరి సిద్ధం సిద్ధం అంటున్నారు దేనికని ఆ. ఆ. మళ్ళీ అంటే గ్లాసుని ఎక్కడో పెట్టాలి ఈ స్టేజ్ని
ఎవడైతే ఆయన స్వామి అదంతా భగవాన్ ఉన్నాడు ఆయన ఏమేం చేయలేడు ఇంకా చేసి చీని పోయింది స్వామి అది అది స్వామి
ఆ. ఆ. ఉమ్. పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ రావడానికి అడ్డుకున్నారు ఏమనిపించింది అది
ఏం అడ్డుకున్నా స్వామి ఎవడో ఆపలేడు భగవంతుడు ఉన్నాడు స్వామి ఎవడు ఆపి కూడా ఎవడు
ఆ.
అది అది సార్.
ఆ.
నేను పదకొండవ నేను దొడ్డనపూడి నెంబర్నే జనసేన నెంబర్నే అది స్వామి ఏ బ్రహ్మాండం ఉంటుంది స్వామి
ఆ. ఉమ్. ఆ. ఈసారి ఎలా ఉండబోతుంది ఇక్కడ ఎంత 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 ఓట్లు గెలుస్తారు ఇక్కడ ఈసారి ఆ.
లక్ష ఓట్లోకి వెళ్తాడు స్వామి పవన్ కళ్యాణ్ కంపల్సరీ స్వామి ఇంకా దాన్ని తిరగలేదు స్వామి ఇంకా తిరగలేదు స్వామి.
తిరిగిలేదు అసలు రైట్.